హలో అందరికీ, నేను మీ Radhika. Welcome to my channel Radhi vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇక్కడైతే మా ఊరికి వచ్చేసాను కదా. ఇక్కడ వచ్చేసి నేను చీరాల స్టార్ట్ అయ్యాను అనమాట. ఇవాళ మార్నింగ్ వెళ్ళాం మేము చీరాల. అమ్మమ్మ వాళ్ళని తీసుకొని వెళ్ళాను. అమ్మ మిస్ అయింది, అమ్మ హైదరాబాద్ వెళ్ళింది కదా చెల్లి దగ్గరికి. సో అమ్మమ్మ వాళ్ళని తీసుకొని నేను వెళ్ళాను అనమాట. సో ఇక్కడైతే మా సాధ్విని చూడండి, ఫేస్లో ఎంత హ్యాపీనెస్ ఉంటుంది అంటే అంత హ్యాపీనెస్ ఉంటుంది. పిల్లల్ని బయటకు తీసుకెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకో నాకు కూడా తెలియదు. సో నేను ఎక్కడున్నా సరే, గుంటూరులో ఉన్నా, విజయవాడలో ఉన్నా, వైజాగ్లో ఉన్నా సరే, ఎక్కడున్నా ఇంటికి వచ్చానంటే కంపల్సరీగా అమ్మ వాళ్ళని తీసుకొని అలా సరదాగా చీరాలు వెళ్ళటం నాకు ఎందుకు తెలియని హ్యాపీనెస్ అనమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మా ఊరి పొలాలు. అక్కడక్కడ మధ్య మధ్యలో కుప్పలు కనిపిస్తాయి చూడండి. సో ఇవన్నీ వరిచేలో ఉండే కుప్పలు అనమాట. ఒడ్లు నూరుస్తారు కదా, సో అవి. ఇప్పుడైతే ఫ్యాన్స్ కూడా వచ్చాయన్నమాట. ఒడ్లు నూర్చేటప్పుడు ఒకప్పుడు ఇలా చేటలతో ఇసిరేవాళ్ళు అనమాట. ఇప్పుడు అవి పోయి ఫ్యాన్లు కూడా వచ్చాయి. అలా క్లిప్ తీద్దాం అనుకున్నా ఇంకా ఆటో వెళ్ళిపోయిందనమాట. సో అందుకని ఇంకా నేను తీయలేదు. ఇంకొకటి, నాకు చీరలు ఎందుకు ఇష్టమో కూడా నేను షేర్ చేస్తాను ఈ వీడియోలో. నా ఇంటర్మీడియట్, నా డిగ్రీ అంతా కూడా అక్కడే జరిగిపోయిందనమాట. అసలు ఎంత సరదాగా జరిగిపోయిందంటే అంత సరదాగా జరిగిపోయింది. నా ఇంటర్మీడియట్ వచ్చేసి గౌతమి కాలేజీలో చదువుకున్నాను. అండ్ నా డిగ్రీ వచ్చేసి భారతీ కాలేజీలో చదువుకున్నాను అనమాట. మీరు ఏ కాలేజీలో చదువుకున్నారో కామెంట్ చేయండి. అసలు ఈ కాలేజీలో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇక వెళ్ళే దారిలో నిద్రపోయిందనమాట మా బుడ్డది. తనకు కొంచెం హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. నేను ఎక్కువ ఇక్కడ ఉంటేనేమో శ్రావణి మేడం దగ్గరికి తీసుకెళ్ళాలన్నమాట. గోరంట్ల హాస్పిటల్లో శ్రావణి గారు అని ఉంటారనమాట. సో తన దగ్గరికి తీసుకెళ్తాను. లేదు వైజాగ్లో ఉంటే అయితే రెయిన్బో హాస్పిటల్కి తీసుకెళ్తాను అనమాట. ఇప్పుడు లైట్గా జలుబు ఉంటే సర్లే చూద్దాం, మెడిసిన్ కూడా లేదు, జలుబు మెడిసిన్ నేనే అయిపోయిందనమాట. అందుకని తీసుకుని వెళ్ళాను. ఇంతకుముందు ఓల్డ్ హాస్పిటల్లో ఉండేవాళ్ళు అనమాట. అది పాతగా ఉండేది. ఇప్పుడు కొత్త హాస్పిటల్ కట్టుకొని అందులో చేంజ్ అయ్యారంట. హాస్పిటల్ అయితే నిజం చెప్పాలంటే చాలానే ఉంది. చీరాల్లో మేబీ టాప్ ఏమో అన్నట్టు అనిపించింది అనమాట నాకు. నేను చూసిన వాటిల్లో చీరాల్లో చాలా అంతకుముందు టిక్కీల్లా ఉండే హాస్పిటల్స్ అన్నీ ఇప్పుడు పెద్ద పెద్ద హాస్పిటల్స్ అయిపోయాయి. అసలు ఎక్కడ చూసినా పేషెంట్సే కనిపిస్తున్నారు అనమాట. మీకు ఇలాగే అనిపిస్తున్నాయి. టెక్నాలజీ ఎంత పెరుగుతుందో, కాలం ఎంత వేగంగా పెరుగుతుందో అన్ని రోగాలు వస్తున్నాయి. మనం ఎంత సంపాదిస్తున్నామో అంతకు మించి రోగాలకు ఖర్చు పెడుతున్నాం అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు కూడా ఇలాంటి హాస్పిటల్స్ చూసినప్పుడు. ఎందుకంటే ఇంత హాస్పిటల్ కట్టారంటే ఇంతకు డబల్ డబల్ వస్తేనే వాళ్ళకి ఆదాయం కడతారు, లేకపోతే అసలు కట్టరు కదా. సో హాస్పిటల్ అయితే నిజం చెప్పాలంటే చాలా చాలా బాగుందన్నమాట. చూడటానికి కానీ ఏదైనా చాలా స్పేషియస్గా ఉంది. ఇంకా మా సాధ్యం తీసుకొని బయటకు వచ్చేసాం. నాకు చీరాల్లో ఏంటి అంటే చీరలు కానీ ఇవన్నీ చాలా ఇష్టం అనమాట. చీరాల్లో చీరలు కానీ ఏదైనా ఫేమస్సే. జీడిపప్పు పాకం ఉంటుంది కదా, అది చాలా బాగుంటుంది. ఎవరైనా తినకపోతే ట్రై చేయండి. బాదం పాలు కూడా చాలా బాగుంటాయి చీరాల్లో. ఈ మధ్య మరి ఇన్స్టాగ్రామ్లో కూడా ఏదో బాదం పాలు ఫేమస్ అవుతూ ఉంది కదా, సో అవి అప్పుడప్పుడు చూసి నవ్వుకుంటూ ఉంటాం అనమాట. ఇది శ్రీనివాస మెడికల్ షాపు. నేను ఎన్ని ఇయర్స్ నుంచో ఇక్కడ ఈ మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటా. కొన్ని కొన్ని కావాల్సిన మెడిసిన్ ఉంటాయి కదా ఇంట్లోకి, సో అవి ఇప్పటి నుంచి నేను ఆల్మోస్ట్ డిగ్రీ చదువుతున్నప్పటి నుంచి ఇక్కడే తీసుకున్నాను అనమాట. నేను డిగ్రీలో రోడ్లెమ్మట పిప్పి పిప్పిగా తిరిగేదాన్ని నిజం చెప్పాలంటే. సో మా పాపకు వచ్చేసి ఇక్కడ లాక్టోజన్ తీసుకున్నాను. తనకి గేదె పాలు పడుతూ ఉన్నాం కదా, ఇప్పుడు బర్రెపాలు పడుతూ ఉన్నాం కదా, అవి ఎందుకు పట్టలేదనమాట తనకి. సో అప్పుడు డాక్టర్ ఏమన్నారంటే, సరే 1.5 ఇయర్ వరకు లాక్టోజన్ వాడమ్మా, తర్వాత నువ్వు ట్రై చేద్దులే అని చెప్పారు. తర్వాత గేదె పాలలోకి షిఫ్ట్ అవుదు అంటే ఓకేలే అని చెప్పి అనుకున్నాం అనమాట. మేము బాడిగాటో మాట్లాడుకొని వెళ్ళాము.
అంటే ఒక 600కి ఆటో మాట్లాడుకొని ఇంటి దగ్గర నుంచి వెళ్ళామనమాట. అంతకుముందు ఇలా ఉండేది కదా! హ్యాపీగా బస్సులకి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. సమ్మర్ వస్తే సరదాగా మా అమ్మ తీసుకెళ్ళేదనమాట. చీరాలు తీసుకెళ్ళి అలా ఐస్ క్రీమ్ పార్లర్స్కి వీటన్నిటికీ తిప్పేదనమాట. చీరాల్లో అయితే నిజం చెప్పాలంటే ఊహ ఐస్ క్రీమ్ పార్లర్ ఫేమస్ అనమాట. దేనికో తెలుసా? లవర్స్ అడ్డా నిజం చెప్పాలంటే చాలా బాగా అనిపిస్తుంది. చాలామంది అది తెలిసి తెలియని వయసులో లవర్స్ ఉంటారు కదా, అది కొంచెం హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఇంట్లో పేరెంట్స్కి కొంచెం బాధ కూడా అనిపిస్తూ ఉంటుంది. సో నేను శారీస్ తీసుకునేది నా పెళ్ళప్పుడు ఇదే అనమాట. గుర్రం పెద్దబ్బాయి అండ్ కంపెనీ అని ఉంది కదా, ఇక్కడ శారీస్ తీసుకున్నాను. చాలా చాలా బాగుంటాయి. మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఎక్కడెక్కడికో తిరిగే పని లేదనమాట. ఈ చీరాల చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే హ్యాపీగా గుర్రం పెద్ద అబ్బాయిలు తీసుకోవచ్చు. గుర్రం పెద్ద అబ్బాయి ఒకటి, కాళీప్రసాద్ గారి కొట్టు ఒకటి, చాలా బాగుంటాయి అన్నమాట. అవ్వారు బుచ్చయ్య గారి షాప్ అని కూడా ఉంటుంది. సో అది కూడా బాగానే ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, వీటిలో చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ చీరాల్లో కూడా చాలా చాలా బొటిక్స్ ఇలాంటివన్నీ వచ్చేసేసాయి. అంతకుముందు ఇవన్నీ లేవు. ఎక్కువ క్లాత్ మార్కెట్లో తీసుకునేవాళ్ళం. ఇప్పుడు ఎక్కడికక్కడ బొటిక్స్ అన్నీ వచ్చేసాయి. గాంధీ క్లాత్ మార్కెట్ ఫేమస్, కానీ ఇప్పుడు అక్కడికి వెళ్ళే వాళ్ళు లోపలికి పెద్దగా ఎవ్వరు వెళ్ళట్లేదు అనమాట. ఇంతకుముందు గాంధీ క్లాత్ మార్కెట్ అయితే అసలు ఇసుకేస్తే రాలనట్టు ఉండేవాళ్ళు జనం. కానీ ఇప్పుడైతే మార్కెట్ ఏంటంటే మార్కెట్ ముందు అందరు షాప్స్ పెట్టేసేసారు కదా, సో నార్మల్గా ఉందన్నమాట. ఇప్పుడు ఎక్కువ పిలుస్తానే ఉన్నారు, రెండమ్మ రెండు షాప్స్లో కానీ అని చెప్పి. ఇక అమ్మమ్మ అయితే ఇక్కడ కాటన్ శారీస్ చూస్తుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, కాటన్ శారీస్ డైలీ వేర్ అయితే లైట్గా మిస్ప్రింట్ వచ్చిన శారీస్ ఉంటాయి. అవి 300, 350కి వచ్చేసేస్తాయి అనమాట. హ్యాపీగా ఇంట్లో ఉండేవాళ్ళం అయితే ఖర్చు తక్కువతోటి అయిపోతుంది. హ్యాపీగా కొనుక్కొని వచ్చేయచ్చు. మేము కూడా హ్యాపీగా తెచ్చుకుంటాం. మిస్ప్రింట్స్ ఉన్నవి, ఇలా ఉన్నవి, డ్యామేజెస్లో వచ్చేవి తెచ్చుకొని, ఒకవేళ డ్యామేజెస్లో ఉన్నవి తక్కువ వస్తే మాత్రం డ్రెస్సెస్కి కన్వర్ట్ చేస్తామన్నమాట. డ్యామేజ్ లైట్గా ఎక్కడో ఒక చిన్న డ్యామేజ్ వస్తే శారీ కింద కన్వర్ట్ చేసేసిద్ది అమ్మ అయితే మాత్రం హ్యాపీగా. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మిడిల్ క్లాస్లో ఉంటే తక్కువ బడ్జెట్లోనే హై క్లాస్లో ఉండటానికి ట్రై చేయండి. అంటే తక్కువ బడ్జెట్లో చీరలు తెచ్చుకున్నా అవి మంచిగా ఉండేటట్టు ట్రై చేసుకోండి. కొన్ని కొన్ని ముక్కలు చీరలు ఇవన్నీ ఉంటాయి, అవి బాగుంటాయి కూడా. నిజం చెప్పాలంటే మేము అవన్నీ ట్రై చేస్తాము. అసలు చాలా హ్యాపీగా ట్రై చేసుకోండి, డ్రెస్సులు కుట్టించుకోవచ్చు ఇవన్నీ. ఇది శ్రీకృష్ణ ఫ్యాన్సీ స్టోర్ అనమాట. ఇక్కడ అన్నీ ఉంటాయి, కాకపోతే రేట్లు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి అనమాట నాకు తెలిసినంత వరకు. స్టిక్కర్స్ తీసుకొని ఇక బయటకు వచ్చేసా. కొన్ని కొన్ని బ్యాండ్స్ కూడా చూసా. ఎంత ప్రైస్ ఉన్నాయంటే అంత ప్రైస్ ఉన్నాయి. ఇక్కడ 1 గ్రామ్ గోల్డ్ షాప్స్ వచ్చేసి అజంతా ఒకటి 1 గ్రామ్ గోల్డ్ షాపు అండ్ ఇంకొకటి సప్తగిరి. ఈ రెండు బాగా ఫేమస్ అనమాట. నా డిగ్రీ టైం నుంచి కూడా ఇవి రెండు అజంతా, సప్తగిరి బాగా ఫేమస్. ఈ శ్రీకృష్ణ ఫ్యాన్సీ స్టోర్లో అయితే చాలా కాస్ట్ ఎక్కువ. కొంచెం కృష్ణ ఫ్యాన్సీ స్టోర్లో తక్కువేమో అని నేను అనుకుంటున్నా, లేక అదే తక్కువ అని నాకు అనిపిస్తుంది. శ్రీకృష్ణ ఫ్యాన్సీ స్టోర్లో అయితే కొంచెం ఎక్కువే, కానీ ఎంత క్వాలిటీ సరుకైనా ఉంటుంది అనమాట. ఎంత క్వాలిటీ ప్రొడక్ట్స్ అయినా ఉంటాయి. నిజం చెప్పాలంటే బ్యాండ్స్ కానీ వెరైటీ వెరైటీ మోడల్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కూడా చీరాల్లో అయితే అసలు దొరకని ప్రొడక్ట్ లేదు. మేకప్ ప్రొడక్ట్స్తో సహా అన్నీ దొరుకుతున్నాయి. అంటే ఎప్పటి నుంచో దొరుకుతున్నాయి, ఇప్పుడు ఇంకా ఎక్కువ దొరుకుతున్నాయి అనమాట ప్రొడక్ట్స్. అసలు హ్యాపీగా అలా వెళ్ళి అలా కొనుక్కొని వచ్చేసేయచ్చు అనమాట. అసలు క్లిప్స్ చూడండి, ఇవి ఒక్కోటి 200, 230, 300 దాకా కూడా ఉన్నాయన్నమాట.
ఎంత బడ్జెట్ నాకు అవసరం లేదు. సో అందుకే సింపుల్గా అక్కడ పెట్టేసి వచ్చేసాను అనమాట. వద్దులే అని చెప్పి ఆ స్టిక్కర్స్ వాటికి తీసుకొని వచ్చా. ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే చాలా బాగుంది. కాస్ట్ అడిగామంటే చాలా అని చెప్తారు. సో అందుకని సైలెంట్గా యువతలకు వచ్చేసాను అనమాట. కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ నిజంగా చాలా బాగుంటాయి ఇక్కడ ఫ్యాన్సీ స్టోర్స్లో మాత్రం. జ్యువెలరీ షాప్స్ సో ఇవన్నీ కూడా ఎక్కువైపోయినాయి అనమాట. ఇంకా అలా సరదాగా తీసేసుకొని ఇక ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చే దారిలో కూడా మా బుడ్డది హ్యాపీగా నిద్రపోయిందనమాట. సో నా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి. మీరు ఎవరికైనా చీరాలు తెలిసినా చూసినా మీకు ఏదైనా ఎక్స్పీరియన్సెస్ గుడ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నా కామెంట్ చేయండి. మీరు ఎక్కడ చదువుకున్నారో కామెంట్ చేయండి. నచ్చితే like, share, subscribe to my channel.